అమ్మాయిని ఎంత ఘోరంగా చేశారు మేడం. అమ్మాయిని చూసి మేమే తట్టుకోలేకపోయాం మేడం. అసలు చూస్తుంటే మాత్రం
అమ్మాయి కొంచెం చూడు.
నిలవలేదు మేడం. ఒంటి మీద నూలు పోగు కూడా లేదు మేడం.
మాకే
అట్ట చేశారు మేడం దారుణం.
ఎంత దారుణంగా హింసించి చంపేస్తున్నారు.
చూడలేకపోయా మేడం, మేము దూరం నుంచి చూడలేక
వచ్చి ఆ చెవుల్లో కనిపిస్తుంది.
చెప్పడానికి కూడా మాటలు రావడం, మొహంతా వాసిపోయింది, కళ్ళల్లో
కొట్టారు మేడం. ఇక్కడ ఇక్కడ అంతా కొట్టి కొట్టి చంపేశారు మేడం. ఏమి
అది ఒకరి వల్ల కాదు మేడం, ఇద్దరు ముగ్గురు చేస్తారు అమ్మాయిని పాపం.
నెత్తురు. చిన్నగా హింస మేడం. అమ్మాయిని చూసి మాకైతే గుండె అయిపోయింది.
మొత్తం రక్తంతో మొత్తం.
అసలు మా వల్ల కావటం లేదు మేడం. ఏమైతే చూసి తట్టుకోలేకుంది. ఫస్ట్ పాప చూసింది, ఆ పాప కూడా అసలు ఇంట్లో బయటికి రావటం లేదు.
నువ్వు అట్టనే ఉంది చెప్పేది.
మీరు మాట్లాడి వితిన్ 48 అవర్స్
బెదిరియడం మిమ్మల్ని అసలు రానికుండా ఉంటే సరిపోయింది.
నన్ను ఇక్కడికి పంపించి మీకు ధైర్యంగా ఉండమని చెప్పడానికి చాలా క్లియర్గా చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోని ఎవడైతే చంపాడో వాళ్ళని వితిన్ 48 అవర్స్లో పట్టుకోవాలి. ఆల్రెడీ వీళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, కలెక్టర్స్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. అందుకే నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీకు అన్ని విధాలా గవర్నమెంట్ ఆదుకుంటుంది. అంటే ఇప్పుడు మేమేదో అమ్మాయి చనిపోయింది కదా, ఏదో మేమేదో డబ్బులతో మిమ్మల్ని పిలవట్లేదు. అమ్మాయి ప్రాణాలు తిరిగి మీకు తీసుకొచ్చి ఇవ్వగలం. ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి ప్రాణాలు తీసుకొచ్చి ఇవ్వగలం. కానీ ఎంతో కొంత మీకు కుటుంబానికి భరోసాగా ఉంటుంది.
అటు ఎక్కడికి వెళ్ళినా అమ్మాయి వెళ్ళొస్తున్నాను వెళ్ళొస్తున్నాను చెప్పుద్ది. అలా వాళ్ళతో మాట్లాడన్నా మాట్లాడొస్తాను అమ్మాయి చెప్పే వెళ్ళొద్ది. ఎవరి ఇళ్ళకన్నా ఒకటిగా వెళ్ళదు అమ్మాయి, భయం ఎక్కువ. మేము పంపించడు అసలు.
కంపల్సరీగా పట్టుకుంటాం.
కోపంగానే ఉంటారు మీ అందరూ.
ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా ఇలాంటి సంఘటనలు అంటే మాక్సిమం ఏమవుతుందంటే
అన్న పొద్దు నుంచి ఇక్కడే ఉన్నావుగా.
తలకాయ ఎవరన్నా అవతల ఎదురు మిస్సెస్.
తలకాయ భార్య.
పడిపోయింది మేడం, బట్టలు లేవు మేడం.
ఘోరంగా చేసేసారు మేడం.
పట్టు మేడం, బిడ్డ నాశనం చేసేసి అమ్మాయి చెవుల్లో ఉన్నాక తీసుకొని వెళ్ళిపోయారు.
పట్టుకొని బాగా వాళ్ళని హింసించండి. నిజంగా బిడ్డ ఇక్కడ ఒక్కరి చేత ఒక్క మాట కూడా అనిపించుకున్న పిల్ల కాదు. అంత బాగా ఇంట్లో ఉండి మంచిగా ఆ అమ్మాయి పని ఏందో అమ్మాయి చేసుకునేది మేడం.
అయ్యేదో తీసుకోవచ్చు, పిల్లలు వదిలేయచ్చు కదా, మా పిల్లలు మేము బతికించుకుంటాం ఏదో ఒకటి పెట్టుకొని నేల దాక్కున్నాం.
కొంచెం కొంచెం కొంచెం.
అమ్మాయి బహిర్భూమికని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మార్నింగ్ 5:45కి వెళ్ళిన అమ్మాయి ఇంకా రాలేదని చెప్పి తల్లిదండ్రులు వెతుకులాటలో ఆ అమ్మాయి నిర్జీవంగా పడుండటం, అది కూడా ఎలాంటి అచేతన స్థితిలో వాళ్ళు చూసారంటే ఏ తల్లిదండ్రులు కూడా చూడకూడని పరిస్థితుల్లో ఆ అమ్మాయిని అక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా అమ్మాయిని రేప్ చేసి చంపబడింది అన్నది ప్రాథమికంగా పోలీసులు కూడా ఇచ్చిన ఇన్ఫర్మేషన్. అమ్మాయి చంపబడిన తీరు కూడా చూస్తూ ఉంటే చాలా బ్రూటల్గా హత్య చేసిన సందర్భాన్ని కూడా మనందరం కూడా చూసాం. నిజంగా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే సభ్య సమాజంలో మనం ఉంటున్నామా లేకపోతే ఎక్కడైనా అటవీ ప్రాంతంలో ఉంటున్నామా అన్న విషయం అయితే మనకు ఒక్కొక్కసారి భయం అనిపిస్తుంది. అటవీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా కనీసం నాగరికత తెలుసుకొని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్పించి ఇక్కడున్న చాలా మంది నాగరికత తెలిసిన వాళ్ళు కూడా గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో విచ్చలవిడిగా ప్రాణాలు కోల్పోతున్న, ప్రాణాలు తీస్తున్న విధానం కూడా ఇంత బ్రూటల్గా తయారైందంటే దీన్ని ఎక్కడ మనం అరికట్టాలి అన్న సంగతి ఆలోచించుకుంటే నిజంగా ఒక్కొక్కసారి భయం వేస్తుంది కూడా. ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే లాస్ట్ 5 ఇయర్స్ గవర్నమెంట్లోని కూడా విచ్చలవిడితనం, గంజాయి విచ్చలవిడితనం విపరీతంగా పెరిగిపోయింది. చాలా మంది అమ్మాయిలు ఇదే రకంగా హత్యలు చేశారు, మానభంగాలు చేశారు, అత్యాచారాలు చేశారు, అన్నీ జరిగినాయి. ఇప్పుడు మళ్ళా అదే విధంగా ఈరోజు చీరాల మండలంలో ఇక్కడ కూడా మనకి ఆ సంఘటన జరగడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కూడా మేము వెళ్తే ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం ఏంటంటే, మా అమ్మాయి ఎప్పుడు కూడా ఎక్కడికి ఎవరికి అనుమానాలు లేవు, మా అమ్మాయిని ఎవరిని ఏడిపించిన సంఘటనలు కూడా లేవు, మా అమ్మాయికి చాలా భయం అండి, వెళ్ళడం రావడం తప్పించి ఇంకా అమ్మాయికి వేరే తెలియదు అని చెప్పి చెప్పడం. అదే విషయాన్ని నేను ఎస్పీ గారితో నాకు అక్కడికి అసెంబ్లీ దగ్గర ఉండగానే నాకు తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారికి తెలిసిన వెంటనే సీఎం గారు నాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, మేము వెంటనే సిపి గారితో, ఎస్పీ గారితో మళ్ళీ కలెక్టర్ గారితో కూడా ఈ విషయం గురించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అక్కడ నుంచి నేను వచ్చేలోపే మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడే అమ్మాయి బాడీని కూడా మేము చూడటం జరిగింది. అమ్మాయి బాడీకి కూడా ఈరోజు ఇప్పుడే పోస్ట్ మార్టం జరగడానికి కూడా కలెక్టర్ గారు కూడా దానికి మన అందరికీ కూడా వచ్చారు. దీనికి ఇమీడియట్గా ఆ విషయంలో స్పందించాలి అని చెప్పి మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చాలా క్లియర్ కట్గా స్పందించడం, దానికి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అన్ని కూడా చేయడం జరిగింది. అంటే ఇప్పుడు విషయం ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు ప్రాంప్ట్గా అక్కడున్న సీఎం యంత్రాంగం అంతా కూడా ప్రాంప్ట్గా కదిలితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని రిజల్ట్ కనుక వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద స్పందించి ఇమీడియట్గా డీసీపీ గారిని కూడా పిలిపించుకొని డీసీపీ గారితో ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ 48 అవర్స్లో ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని తీరాల్సిందే. దీనికి ఎక్కడా కూడా వాళ్ళు ఎవరూ కూడా దాన్ని నిర్లక్ష్యం చేయడానికి ఎట్టి పరిస్థితి పనికిరాదు. అట్ the same time ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం. ఆ అమ్మాయి టైలరింగ్ చేసుకుని బతికి ఆ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి అమ్మాయిది. అటువంటి సందర్భంలో వాళ్ళ ఫాదర్ కూడా నేత పని చేసే మనిషి. ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి. అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి ఈరోజు అకస్మాత్తుగా హత్యకు గురవడం నిజంగా ఆ కుటుంబానికి తీరని లోటు. ఆ కుటుంబానికి ఏదో మేము ఏదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని, ఆ అమ్మాయి సిచ్యువేషన్ మేము కొనడం అనేది కాదు. డెఫినెట్గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గ్రేషియా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.